కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం సిపిఎస్ కు ప్రత్యామ్నాయం జీపీఎస్ కాదు, ఓపీఎస్ మాత్రమే. యూటీఎఫ్ తొండంగి మండల శాఖ యూటీఎఫ్ ఆధ్వర్యంలో సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ ను అమలు చేయాలని కోరుతూ తొండంగి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ జిఎన్వి రాజారావుకి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామకృష్ణ, సత్యనారాయణ, జిల్లా కార్యదర్శి టి సత్యబాబు, జిల్లా ఆడిటర్ సత్యనారాయణ, టివి రామకృష్ణ, సుందరం, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
యూటీఎఫ్ జిల్లా కాకినాడ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ప్రధానంగా యూటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు సిపిఎస్కి ప్రత్యామ్నాయం జీపీఎస్ కాదు, కేవలం ఓపీఎస్ మాత్రమే అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లాల్లో యొక్క five K, three K, ten K walk పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున తొండంగి మండలం యూటీఎఫ్ తొండంగి మండల శాఖ ఆధ్వర్యంలో ఈ రోజున ఐదు ఫైవ్ కే వాక్ పిలుపుకి పిలుపుగా ఈ పిలుపుకి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా, ఉద్యోగ మిత్రులందరూ కూడా హాజరు హాజరవడం హాజరవడం జరిగింది. కానీ మాకు ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి సరైన మాకు <clears throat> అనుమతి లభించక పైకి వాక్ బదులు ఎంఆర్ఓ ఆఫీసులో ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీసులో ఇక్కడ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని సంబంధించి ఈ సిపిఎస్ రద్దు సిపిఎస్ రద్దు చేసి సిపిఎస్కి ఈక్వల్ ప్రత్యామ్నాయం ఓపీ జీపీఎస్ కాదు ఓపీఎస్ మాత్రమే అని చెప్పేసి నినాదంతో మేము ఇవ్వడానికి రా వచ్చి రావడం జరిగింది. మరి ఇందులో భాగంగా <clears throat> గతంలో ప్రస్తుత ప్రభుత్వ సీఎంగా పనిచేస్తున్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న టైంలో మాటి మాటికి ప్రతి మీటింగ్లో చెప్పే విషయం ఏంటంటే, నాకు అధికారం ఇవ్వండి, నేను వచ్చిన వారంలో నెలలో సిపిఎస్ని రద్దు రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేస్తానని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. అందు ఆ మాటని నమ్మి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా గంపగుట్టిగా ఆ యొక్క గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఈ రోజున గవర్నమెంట్ అధికారంలో వచ్చే ప్రయత్నం చేసిన జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి ఈ రోజుకి సుమారుగా నాలుగైదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఎటువంటి హామీ ఇవ్వని రాష్ట్రాల్లో సైతం ఈ రోజున సిపిఎస్ని చాలా తేలిగ్గా రద్దు చేసి ఓపీఎస్ అమలు చేసే మార్గంలో ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా విచిత్రంగా సాకులు చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోని సిపిఎస్ రద్దు చేసే అవకాశం లేదని చెప్పేసి సాకులు చెప్పి ఉపాధ్యాయ ఉద్యోగుల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది. యూటీఎఫ్గా దీన్ని తీవ్రంగా.
నేను తొండంగి సిపిఎస్ మండల్ కన్వీనర్. ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల మేము చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వారం రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చి మరి అందరి హామీలు నెరవేర్చే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉద్యోగుల పట్ల ఎందుకు ఇటువంటి వివక్ష చూపిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేసి అతి త్వరలోనే ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ప్రత్యేకించి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల మరి చాలా ఇబ్బంది కలుగుతుంది మాకు. కాబట్టి ప్రభుత్వం మరొక ఆలోచన చేయకుండా ఓపీఎస్, కేవలం ఓపీఎస్ మాత్రమే సరైన పరిష్కారం సమస్యకు అని ఆలోచించుకుని ప్రభుత్వం అతి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి అమలు చేసిన అమల్లోకి వచ్చినటువంటి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. ఈ సిపిఎస్ అమౌంట్ మీదే ప్రభుత్వం కొన్ని రకాలైన అప్పులు తీసుకురావడం, అలాగే పిఎఫ్ఆర్డి చట్టంలో మార్పులు చేస్తే కానీ ఓపీఎస్కి వెళ్ళదని సాకులు చెప్పడం జరిగింది. కానీ సమాచార హక్కు చట్టం ద్వారా సిపిఎస్ని రద్దు చేయాలా లేదనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టమని కేంద్ర ఆర్థిక శాఖ, సమాచార శాఖలో చాలాసార్లు రద్దు చే స్పష్టం చేశాయి. అదేవిధంగా రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు సిపిఎస్ను రద్దు చేస్తూ ముందుకెళ్ళిపోతానంటే మన మన ప్రభుత్వం ఓపీఎస్కి శాశ్వతంగా రద్దు చేయడానికి కొన్ని చట్టాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణం. అదేవిధంగా మనం దాచుకున్నటువంటి సిపిఎస్ అమౌంట్ మీద డబ్బులు అప్పు తేవడం, ఇటువంటి విధానాలు.